శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ సాయినాథుని యొక్క అనుగ్రహము, శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ఆశీస్సులు ఈ నెల్లూరు దత్తసాయి మందిరంలో మనందరి చేత సత్సంగం నిర్వహింపజేస్తూ ఉన్నాయి. గత సత్సంగంలో negative energy sorry negative thinking, positive thinking అనేటువంటి విషయాల గురించి మనం కొంతమేర ప్రస్తావన చేసుకున్నాం. నెగిటివ్ థింకింగ్ మనకు ఎప్పుడు కూడా నష్టాన్ని, డ్యామేజ్ కలుగజేస్తుందని, మనకు బాధల్ని కలుగజేస్తుందని, అట్లాగే మనం నెగిటివ్ థింకింగ్ ఎక్కువ చేస్తే మనం భగవంతుడికి దూరం అయిపోతామని మనం గత సత్సంగంలో ప్రస్తావన చేసుకున్నాం. అయితే దాన్ని మనస్సుని, ఆ మనస్సుల్లో కలిగేటువంటి ఆ నెగిటివ్ థాట్స్ని బలవంతం పనులు తెలుగు బలవంతం చేయడం వల్ల, బలవంతంగా నొక్కి పెట్టడం వల్ల అది ఆగదని, అట్లా నొక్కి పెట్టడం మూలాన మనం ఇంకా డబుల్ ట్రిపుల్గా దాని యొక్క అది ఇంకా అంత ఫోర్స్తో మనల్ని కొడుతుందని మనం అందుకు ఉదాహరణగా రావణుడిని చెప్పుకున్నాం. అంటే ఒక స్ప్రింగ్ ఏ విధంగా అయితే ఒత్తి పెడితే మళ్ళీ తిరిగి అది ఫోర్స్గా మళ్ళీ వెనక్కి వస్తుందో, అదేవిధంగా వాటిని తొక్కి పెట్టడం మూలాన మనం ఏ విధమైన ప్రయోజనాన్ని పొందలేం. అయితే అవగాహన చేత మనం అటువంటి రియలైజేషన్ పొంది ఇటువంటి నెగిటివ్ థింకింగ్ మనం చేయకూడదు, ఈ నెగిటివ్ థాట్స్ మనకు రాకూడదు, మనం కేవలం పాజిటివ్గానే ఆలోచించాలి అనేటువంటి ప్రయత్నం చేత, ఆ అవగాహన చేత మనం దాన్ని అధిగమించేదానికి అవకాశం ఉంది. ఒకసారి బుద్ధుడు ధ్యానం చేసుకుంటూ చేసుకోబోతూ ఆనందుడిని నీళ్లు తీసుకురమ్మన్నాడట. ఆ పక్కన ఏదో కాలువ, అడవిలో ఎక్కడ కాలువలో ఏదో పోతుంటాయిగా, ఆ కాలువలో బాగా తేటగా నీళ్లు ఉన్నాయి. ఆనందుడు కుండ తీసుకెళ్ళాడు. ఆ నీళ్లు ముంచబోయే సమయానికి ఒక లేడీ ఎగిరి ఆ కాలువలో దూకి మళ్ళీ చెంగున కాలువ దాటేసింది అనమాట.
ఎప్పుడైతే ఆ బాగా తేటగా ఉన్న నీళ్లు, స్వచ్ఛంగా ప్రవహిస్తున్నటువంటి ఆ నీళ్లు, ఆ కింద ఉన్నటువంటి ఆ మట్టి అంతా కూడా అది ఆ లేడీ దూకేసరికి అది అంతా కూడా బురదమయమైపోయింది. ఆయన కొంచెంసేపు వేచి చూశాడు, అది తీరలేదు. ఇంకొంచెంసేపు చూశాడు, అవి తీరలేదు. కుండ తీసుకొని వెనక్కి వచ్చేసాడు. వచ్చి బుద్ధుడికి చెప్పాడు. బుద్ధుడు కాసేపు తర్వాత ఇప్పుడు పోయి చూసిరా అన్నాడు. పోయి చూశాడు, అట్లాగే ఉన్నాయి. మళ్ళీ కాసేపు తర్వాత పొమ్మన్నాడు, మళ్ళీ అట్లాగే ఉన్నాయి. ఏ నా వల్ల కాదు, నేను ఎన్నిసార్లు పోయినా కూడా బురద అట్లాగే ఉంది, ఆ నీళ్ళు ఇంకా తీరలేదు, తీసుకుని వద్దామంటే అని చెప్పాడు. ఈసారి బుద్ధుడు నేను కూడా వస్తున్నాను కదా చూద్దామని చెప్పి వచ్చాడు. చూస్తే అప్పుడు స్వచ్ఛంగా నీళ్ళు బాగా తేరి ఉన్నాయి. అప్పుడు కుండతో నీళ్ళు తీసుకొచ్చాడు. ఇక్కడ కుండతో నీళ్లు ముంచే సమయానికి ఆ లేడీ వచ్చి ఆ నీళ్ళని ఆ నీళ్ళలో దుముకడం, అవి ఎంత బురదమయమైపోవడం, ఇక్కడ ఏమి సూచన ఆనందుడికి అంటే, స్వచ్ఛంగా ఉన్నటువంటి నీ మనస్సుని గనక అట్లాగే స్థిరంగా స్వచ్ఛంగా పెట్టుకోకపోతే ఈ లేడీ లాంటి ఆలోచన ఏదో ఒకటి వచ్చి ఈ స్వచ్ఛంగా ఉన్న మనస్సులోకి, అంటే ఈ మొత్తం పాజిటివ్గానే ఉంది, దాంట్లో ఒక నెగిటివ్ థింకింగ్ అనేటువంటిది ఒక ఒక థాట్ అనేది ఒక లేడీ వచ్చి దాన్ని అలా ఎగిరి దాన్ని మళ్ళీ వెళ్ళిపోయేటప్పటికి ఆ నీళ్ళంతా ఏమైపోయినాయి? అప్పుడు మొత్తం పాజిటివ్నెస్తో నిండిపోయి ఉన్నటువంటి నీ మనస్సు ఎప్పుడైతే ఈ నెగిటివ్ థాట్ అనేటువంటి వచ్చి దాంట్లో దూకిందో ఆ ప్రశాంతత, ఆ స్వచ్ఛత, ఆ పాజిటివ్నెస్ అంతా కూడా కలుషితం అయిపోయి, ఆ పాజిటివ్నెస్ కూడా కలుషితం అయిపోయి నెగిటివ్నెస్గా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటి బోధ చేశాడు ఆయన అక్కడ. చూచారా? అయితే మనం ఆ నెగిటివ్ థింకింగ్ అనేటువంటి దాని నుంచి బయటపడటం అనేటటువంటిది అది ఎట్లుండాలంటే అది న్యాచురల్గా ఉండాలి, మన అవగాహనతో కూడిందయ్యి మనం దాని నుంచి ఆ రియలైజేషన్తో బయటపడాలి.
కాబట్టి అటువంటి అవగాహన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మాత్రమే దాని నుంచి మనం బయటపడేదానికి అవకాశం ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా బలవంతాన్ని నొక్కి పెడితే అది ఇంకా డబల్ ఫోర్స్తో త్రిబుల్ ఫోర్స్తో ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ స్వచ్ఛంగా ఉన్నటువంటి ఆ కాలువలో నీళ్లు ఆ నెగిటివ్ థాట్ అనే ఒక లేడీ దానిలో వచ్చి దూకడంతో ఎట్లాగైతే కలుషితమైపోయి బురదమయం అయిపోయినాయో అట్లాగే ఈ మనస్సులో కూడా ఆ నెగిటివ్ థాట్ అనేది వచ్చి పడినందువల్ల మొత్తం పాజిటివ్నెస్గా ఉండేటువంటి మనసు అంతా కూడా నెగిటివ్గా అది బురదమయం అయిపోతుంది అనమాట, అంటే కలుషితం అయిపోతుంది. అయితే ఎట్లాగా అంటే మనం చిన్నప్పటి నుంచి మనం తెలుగులో మాట్లాడుతున్నాం అవునా కదా. మన ఇంట్లో మనకు ప్రత్యేకించి తెలుగు ఎవరు నేర్పించింది ఏమి లేదు. నానా ఇది కర్త, ఇది కర్మ, ఇది క్రియ, ఏ ఇది నామవాచకము, ఇది సర్వనామము అని మనకు ఎవరు ఎప్పుడు తెలుగు విషయంలో చెప్పిందిలే. కానీ అమ్మ మాట్లాడుతూ ఉంటుంది, నాన్న మాట్లాడుతుంటాడు, చుట్టుపక్కల పిల్లలు మాట్లాడుతుంటారు, బంధువులు మాట్లాడుతుంటారు. అట్లా మాట్లాడి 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 విని విని నీకు తెలుగు స్వతహాగా వచ్చేసింది. అది దానికోసం నీ ప్రయత్నం అంటూ ఏం లేదు. అంటే అది ఇప్పుడు తెలుగు నువ్వు ప్రత్యేకించి నేర్చుకోవాల్సిన అవసరం లే, అది నీ సహజం అయిపోయింది నీకు. అంటే న్యాచురల్గానే దానికి అదే వచ్చేసింది. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ చేసేటువంటి అవగాహన, ఈ నెగిటివ్ థింకింగ్, నీ నెగిటివ్ థాట్స్ గురించి కూడా అది సహజంగా అది నీకు ఆ అవగాహనతోటి మారిపోవాలి తప్ప నువ్వు ప్రయత్నం చేసి దాన్ని తొక్కి పెట్టాలంటే మాత్రం అది ఇంకా దాని పవర్ని పెంచుకుని మన మీద దాడి చేస్తుంది. అంటే పరిస్థితుల వల్ల నా మీద కలుగుతున్నటువంటి ఇంపాక్ట్ ఏదుందో దాన్ని నేను గమనించుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు ఇంద్రియాలు ఉన్నాయి, ఈ జ్ఞానేంద్రియాల చేత నేను లోకంలో ఉండేటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను తెలుసుకుంటున్నాను. నేను ఒక దృశ్యం కావచ్చు, ఒక శబ్దం కావచ్చు, స్పర్శ కావచ్చు, రుచి కావచ్చు, ఏదైనా కావచ్చు, అది దేని ద్వారా తెలుసుకుంటున్నాను? నేను జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకుంటున్నాను. ఈ జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకుంటున్నటువంటి ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని నేను లోపలికి తీసుకునేటప్పుడే నేను అప్రమత్తతో వ్యవహరించాల. అంటే ఈ నా చుట్టూ ఉన్న పరిస్థితులు, నేను చూస్తున్న దృశ్యం కానీ, నేను వింటున్న శబ్దం కానీ, నా తగులుతున్న స్పర్శ కానీ, నేను చూస్తున్న రుచి కానీ, నేను చూస్తున్న వాసన కానీ, ఇవన్నీ కూడా నా మీద దుష్ప్రభావం చూపించేటటువంటివిగా ఉన్నాయా, లేకపోతే అవి నాకు మేలు చేసేటువంటివిగా ఉన్నాయా అనేటువంటి విషయాన్ని ఈ ఈ చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం నా మీద ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేటువంటిది మనం బుద్ధి చేత మనం బుద్ధి చేత ఆలోచించి వివేచించి దాన్ని లోపలికి తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఒక వ్యక్తి నన్ను అనకూడని మాట అన్నాడు, పోనీ అనని, నేను కాదు కదా, ఇప్పుడు నన్ను ఎదవా అన్నాడు, నేను ఎదవను కాదు కదా, నేను ఎదవను కానప్పుడు ఆయన నన్ను ఎదవా అంటే నాకు వచ్చిన నష్టం ఏంది? ఆయన నేను ఎదవను కాదు అని చెప్పు, విన్నాడా? సరే, వినలేదా? విడిచిపెట్టి. నువ్వు ఆయన అన్న మాటలు నువ్వు లోపలికి తీసుకో. నువ్వు లోపలికి తీసుకుంటే మళ్ళీ దానికి సంబంధించినటువంటి తత్సంబంధమైనటువంటి ఆలోచనలు, మళ్ళీ ఇంకా నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్ పెరిగిపోయి నువ్వు మళ్ళీ కొత్తగా కర్మలని కొనుక్కుని నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏర్పాటు తయారు చేసుకునే స్థితిని మళ్ళీ నువ్వు పొందుతావు. కాబట్టి ఈ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఈ జ్ఞానేంద్రియాల ద్వారా కానీ నేను ఏదైతే జ్ఞానాన్ని నేను నా లోపలికి తీసుకుంటున్నానో దాని పట్ల నువ్వు అప్రమత్తత కలిగి ఉండు. అటువంటి అప్రమత్తతతో నువ్వు ఉన్నప్పుడు దాని ఒకవేళ అది నెగిటివ్ అయినప్పటికీ నీ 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 చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో పరిస్థితుల్లో ఉన్నది నెగిటివ్ అయినప్పటికీ దాని ఇంపాక్ట్ నీ మీద పడకుండా నీ లోపలికి పోకుండా నువ్వు జాగ్రత్త పడేదానికి మనకు అవకాశం ఉంది. అది వివేచనతో కొంచెం ఒక్క సెకండ్ ఆలోచించి మనం కనుక జాగరూకతతో వ్యవహరిస్తే మనము ఆ నెగిటివ్ థాట్స్ని మన లోపలికి పోకుండా మనం జాగ్రత్త వహించవచ్చు. ఇక్కడ మన మైండ్ కండిషన్డ్ అయిపోయింది చిన్నప్పటి నుంచి కూడా. ఎట్లా అంటే నువ్వు ఇట్లాగే చెయ్యి, నువ్వు ఇట్లాగే చెయ్యాలా, ఇప్పుడు నువ్వు ఆరు గంటలకే నిద్రలేయాలా, లేకపోతే నీకే నష్టం. ఇంకోటి, నువ్వు బయట పిల్లకాయలందరూ ఇప్పుడు బీచ్కి ఎవరు పిల్లలు పోతున్నారు, రెండు పిల్లలు సావాసం చేయబాకు అని నా మీద గట్టిగా రుద్దుంటారు. ఏది నా తల్లిదండ్రులు అయితేమి, నా చుట్టూ ఉన్న వాతావరణం అయితేమి, పెద్దలు అయితేమి, ఎవరైతే కూడా ఇట్లా కొన్ని విషయాలలో మన మన మనస్సుని వాళ్ళు కండిషన్ చేసేస్తుంటారు. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు. ఈ సమాచారం ఏదైతే మనం లోపలికి తీసుకుని అది మన మనస్సులో నిక్షిప్తం అయిపోయి ఉందో నువ్వు దాని మేరకే నువ్వు ప్ర నీ యొక్క ప్రవర్తన అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఏదైతే నీ లోపలికి ఒక సమాచారాన్ని చొప్పించి నీ మైండ్ని కండిషన్ చేశారో ఆ అభిప్రాయాల మేరకే ఇప్పుడు నీ ప్రవర్తన అనేటువంటిది నడుస్తూ ఉంటుంది.
ఇది ఎందుకు నేను ఇట్లా చేయాలి అనేటువంటి ఆలోచన మనం చిన్నప్పుడు. ఇప్పుడు నేను నేను బయలుదేరి వస్తున్నా, బైక్ ఎక్కే ముందు ఒక తల్లి ఒక బిడ్డ పోతున్నారు రోడ్డు మీద. అక్కడ కూడా కికి అని హారన్ కొట్టింది ఒక కారు. వెనక కారు వస్తుంది, నాకు భయం వేస్తుంది అని నా పిల్ల. అంటే ఏమిటి, చిన్నప్పుడు ఏ నాన్న పక్కన రా పక్కన రా వెనక కారు వస్తుంది అని ఎప్పుడైతే మనం వాడి మనసుల్లో దాని పట్ల మనం భయాన్ని కలిగించామో అది లోపల స్టాంప్ అయిపోయింది. ఇప్పుడు ఆ పాప ఏంటంటే ఎక్కడో అది కికి అని వెనక హారన్ కొట్టుంటే ఒక పర్లంగ దూరం ఉంది వారిద్దరికి, ఆ సెంటర్లో కారు వస్తుంది, ఇక్కడ తల్లి బిడ్డ పోతున్నారు, నేను ఇక్కడ బైక్ ఎక్కుతున్నా. ఆ బిడ్డ ఏమైందంటే వెనక కారు వస్తుందమ్మా కారు వస్తుంది నాకు భయం వేస్తుంది అంటుంది. ఆమె ఏమంటుంది, పక్కన రా పక్కన రా తల్లి పక్కకు రా పక్కన రాడు అంటుంది. అంటే మన చిన్నప్పటి నుంచి కూడా ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధంగా మన మైండ్ని కండిషన్ చేసేసుకో చేసేస్తున్నారు. ఇది అది పెద్ద నిన్న మనం అనుకున్నామే, అసలు ఆయన ఎల్లరాజు గారు చెప్పారు, మీరు ఉన్నారు ఎల్లరాజు గారు, అసలు మనల్ని కాదు అనాల్సింది మనం మన పెద్ద పక్షులు అనాలి. మనల్ని మొదటి నుంచి కూడా కండిషన్ చేసేసారు, మనల్ని భయపెట్టేశారు. ఓయమ్మో అట్లా పోతే గుడికి పోతే ఏమైపోతాడో, ఇక్కడికి పోతే ఏమైపోతాడో, అక్కడికి పోతే సన్యాసం పుచ్చుకుంటాడేమో, ఇక్కడికి పోతే వాడు ఏమైపోతాడో అనే భయంతో మనల్ని ఒక కండిషన్గా పెంచుకుంటూ వచ్చారు, ఇటు సంబంధమైన మాటలు చెప్తూ. అందువల్ల మనం స్వతహాగా ఆలోచించలేకపోయాము, భక్తి అంటే ఏదో తెలుసుకోలేకపోయాము. ఒకవేళ తెలుసుకున్నప్పటికీ కూడా అది ఏదో మెకానికల్గా యాంత్రికంగా తెలుసుకున్నామే కానీ, ఒరే అసలు నిజమైనటువంటి ఆధ్యాత్మికత అంటే ఇది, నేను ఇది చెయ్యాలి, నేను ఇట్లా నడవాలి, నేను ఇట్లా ఆలోచించాలి, ఇట్లా ప్రశ్నించాలి అనేటువంటి విధానం అనేటువంటిది మనకు మనకు తెలియకుండా పోయింది. ఆ విధంగా తెలియని కారణం చేత ఇప్పుడు ఆధ్యాత్మికత అంటే ప్రదక్షిణాలైనేమో, ఆధ్యాత్మికత అంటే ఏదో అక్కడ పోయి అర్చన చేసుకోవడమేమో, ఆధ్యాత్మికత అంటే ఏదో అక్కడ పోయి నమస్కారం చేసుకొని ఏదో అభిషేకం చేసుకుంటే చూసేసి రావడమేమో. అంటే ఈ జ్ఞానేంద్రియాల్ని లింకప్ చేస్తున్నాం కానీ ఈ మనస్సుని ఈ భావనల్ని అక్కడ లింకప్ చేయడం మనకు చేత కావడం లేదు. కారణం మనకు అటువంటి తర్ఫీదు లేదు. ఈ పాప వస్తుంది, ఈ పాప ఎప్పుడో చిన్నప్పుడు కొంత ఎప్పుడో వచ్చుంటుంది గుడికి కొన్నిసార్లు, ఆ తర్వాత స్టడీస్ ఎక్కడో తీసుకు హాస్టల్లో పారేసి ఉంటారు. ఆ హాస్టల్లో పుస్తకాల పురుగులు చేసేసి ఉంటారు వాళ్ళని. ఒక్క క్షణం కూడా వాళ్ళని వేరే విషయాల గురించి కానీ తల్లిదండ్రుల గురించి కానీ అసలు భగవంతుడి గురించి కానీ ఆలోచించేటువంటి అవకాశం వాళ్ళు కల్పించుంటారు. ఎందులో ఏమన్నా కదా
చిన్నప్పుడు బాగుండేది సార్. రోడ్డు కాడికి వచ్చి కూర్చొని మేము చేస్తుంటేనా పెద్ద అయిన తర్వాత నేను ఆ చేస్త లేకుండా పోయింది.
అదే చెప్పేది. మీరు పెద్ద చిన్నప్పుడు మీతో కూడా వచ్చింది. చిన్నప్పుడు మీరు పోతున్నారు, మీతో కూడా వచ్చింది. మీరు కూర్చోరు, మీరు మీతో కూడా మీతో కూర్చుంది. మీరు చుట్టూ తిరిగారు, మీతో కూడా ప్రదక్షిణ చేసింది. మీరు ఐదుగురు కూర్చొని చూస్తుంటే ఆయన చూసింది, ఇవన్నీ చేసింది. కానీ కొంత వయసు వచ్చేలేకే వాళ్ళు వాళ్ళు చదువు అనేటువంటి ఆ ఆ బురదలోకి వాళ్ళు నెట్టేసాం మనమే. నెట్టేసి వాళ్ళకి అసలు వేరే ఆలోచనే చేసేందుకు అవకాశం లేని స్థితిని వాళ్ళు కల్పించాం. అంటే ఎందుకని మన విద్యా విధానం ఆ విధంగా ఉన్నది కనుక ఈ చదువులు ఏ విధంగా అయితే వాళ్ళ మీద తీసుకొచ్చి బలవంతంగా రుద్దాలో ఆ విధంగా రుద్దుతున్నారు కనుక వాళ్ళకి ఆలోచించి క్రియేటివిటీ అంటే ఏంది, మనం ఈ చదువుల్ని మనం ఎట్లా చదవాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి, మనం ఎంత సమయం మాత్రం చదవాలి, మిగతా సమయాన్ని మనం వేరే విషయాలకు ఎట్లా మనం కేటాయించుకోవాలి అనేటువంటి ప్రణాళిక లేదు. Because of the this education system అట్లా తయారైపోయింది. ఏమవునా కదా, అసలు వేరే ఆలోచనే లే. వాళ్ళు కనీసము వాళ్ళ సొంత శరీరం గురించి కానీ మనసు గురించి కానీ వాళ్ళు ఆలోచించేటువంటి స్థితి కూడా వాళ్ళకి కల్పించినటువంటి పరిస్థితి, దుష్పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల వాళ్ళకి భగవంతుడు లేదు, వాళ్ళకి భక్తి లేదు, ఏం ఆలోచించేటువంటి పరిస్థితి లేదు వాళ్ళకి. ఇప్పుడు ఇంజనీరింగ్ అయిపోయింది, ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది, ఉదయం ప్రారంభం చేస్తే సోమరేత్రి వరకు వాళ్ళ దుంప దించుతున్నారు. ఇప్పుడు కూడా ఆలోచించేటువంటి అవకాశం లేదు. ఏదో మీ బలవంతం వల్లనో లేకుంటే ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా మనసు కలిగి అటు గుడికి పోదాం అనిపిస్తే ఏదో యాంత్రికంగా వచ్చేయడం, మెకానికల్గా ఓ నమస్కారం పెట్టేయడం, రెండు ప్రదక్షిణలు చేసేయడం, వెళ్ళిపోవడం తప్ప అసలు నిజమైనటువంటి ఆధ్యాత్మికత అంటే ఏంది, అసలు భగవంతుడు అంటే ఏంది అని ఆలోచించేటువంటి అవకాశం వాళ్ళకి ఎక్కడిది? అసలు నాలో ఉన్నటువంటి, నాలో ఇన్ని రకాల ఆలోచనలు ఉన్నాయా, ఈ నెగిటివ్ థింకింగ్ ఉందా, పాజిటివ్ థింకింగ్ ఉందా, ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల నాకేమిటి నష్టం, ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల నాకు నాకేమిటి ప్రయోజనం అని ఆలోచించేటువంటి అవకాశం మనకి ఉందా? ఉందా? ఇప్పుడు ఉంది. సో
ఇప్పుడు మొబైల్ చూస్తుంటే ఇంకేమవుతుంది?
అట్లాగా చిన్నప్పటి నుంచి కూడా కండిషన్ చేసేసాం మైండ్ని.
మొబైల్ వచ్చే భలే ఉంటుంది.
ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క రకంగా వాళ్ళని కండిషన్ చేసేసి, నువ్వు ఇట్లాగే నడవాలా, నువ్వు ఇట్లాగే కూర్చోవాలా, నువ్వు ఇట్లాగే చూడాలా, నువ్వు ఇట్లాగే ఆలోచించాలా, నువ్వు ఇట్లాంటి బట్టలే కట్టుకోవాలా, నువ్వు ఇట్లాంటి ఆలోచనలే చెయ్యాలా అని ఎప్పుడు నేర్పలా.
నువ్వు ఇట్లాగే ఇంకొకరి గురించి ఆలోచించాలా, నువ్వు ఈ సాటి మనుషుల గురించి ఇట్లా ఆలోచించాలా, నువ్వు భగవంతుడి గురించి ఇట్లా ఆలోచించాలా, నువ్వు ఇట్లా ప్రశ్నించాలా అనేది కూడా లేదు వాళ్ళకి. బైహార్ట్ సిస్టమ్ అంతా, వాళ్ళు చదువుకున్న చదువు అంతా కూడా ఈ సాయంకాలం చెప్పేసావా చెప్పలేదా, నువ్వు మేము ఇచ్చిన మేము పెట్టినటువంటి ఆ ఇంటర్నల్ టెస్ట్లో నువ్వు ప్రాపర్గా నువ్వు ఆన్సర్ చేసావా లేదా, అంతవరకే. క్రియేటివిటీ లేదు, ఎంత ఉందే అంతే కదా, బైహార్ట్ సిస్టమే అంత. అట్లాగా వేసి రుబ్బి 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 వాళ్ళని వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతని కూడా, వాళ్ళలో ఉండే ఆలోచన తత్వాన్ని కూడా, వాళ్ళలో ఉన్నటువంటి ఆ ప్రశ్నించే తత్వాన్ని కూడా తొక్కిపారేసాం. ఏమిటి కండిషన్ చేసేసాం వాళ్ళ మైండ్ని మనం. ఈ విధంగా ఆలోచించేటువంటి అవకాశం లేకుండా ఆ సృజనాత్మకతని వెలికి తీసి వాళ్ళు ఎట్లాగా వాళ్ళ ఉన్న వాళ్ళు ఉద్ధరించుకోవాలనేటువంటి అవకాశం లేకుండా ఎట్లా ప్రశ్నించాలి, ఎట్లా ఆలోచించాలి, ఇవన్నీ లేకుండా చేసేసాం. అంటే ఒక కండిషన్డ్ మైండ్గా తయారైపోయింది. ఇప్పుడు వాళ్ళు ఆ కండిషన్డ్గానే బతికేదానికి అలవాటు పడిపోయారు. సో ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏం ఆలోచించగలరు? ఏమి లేదు. కాబట్టి ఎప్పుడైతే అందరూ చిన్నప్పటి నుంచి ఏదేదో ఏదేదో చెప్పి ఏదేదో చెప్పి ఈ అది చేస్తే ఇది పెద్ద ప్రాబ్లం, ఇది చేస్తే అది పెద్ద ప్రాబ్లం అని అసలు నిజంగా అసలైన ప్రాబ్లంను గుర్తించేటువంటి రోజు వాళ్ళకి రాని కూడా చేసేసారు. ఈరోజు అదే చూస్తున్నాం మనం. అందుకని నేటి విద్యా విధానాన్ని, ఈ విద్యా వ్యవస్థలని వ్యతిరేకిస్తూ ఇప్పుడిప్పుడు ఈ జనరేషన్లో సమాంతర వ్యవస్థలు వస్తున్నాయి. ఏమో అవునా కదా? అంటే బడికి పంపించి బిడ్డల్ని చదివించి ఎందుకు మనం ఆ రొంపిలో దింపి వాళ్ళని దానికి దాని లోపలనే ఆ బురదలో మనం తొక్కేయాలి అని తండ్రి తల్లిదండ్రుల్లో ఒక కొత్త ఆలోచనలు ప్రారంభమయ్యి దీనికి ఈ విద్యా వ్యవస్థకి ఒక సమాంతర వ్యవస్థను రూపొందించుకుంటూ వాళ్ళని బడికి పంపించకుండా ఇళ్లలోనే పెట్టుకొని వాళ్ళు ఏది ఇష్టపడుతున్నారో గమనిస్తూ, వాళ్ళు ఏది చదవడానికి ఏది ఏ దేంట్లో వాళ్ళు ప్రతిభ కనపరుస్తున్నారు అనేటువంటి విషయాన్ని గమనిస్తూ వాళ్ళని ఆ దిశగా వాళ్ళని పైకి తీసుకొచ్చే ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మీరు పోతున్న స్కూల్స్ కూడా ఆ స్థాయిలో లేకపోవచ్చు, కానీ కానీ ఇటీవల కాలంలో మాత్రం కొన్ని కొన్ని సిటీస్లో, దాదాపు విదేశాల్లో కూడా, అమెరికా వంటి దేశాల్లో కూడా ఇటువంటి సమాంతర వ్యవస్థలు అనేటువంటివి ఇప్పుడు తయారవుతూ ఉన్నాయి. ప్రత్యేకించి విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో. విద్యా వ్యవస్థలో అయితే కొన్ని కొన్ని నేను చూశాను. అంటే ఆ బిడ్డల్లో ఉండేటువంటి సృజనాత్మకతని వెలికి తీయాలని, వాళ్ళని ఇంకా జ్ఞానవంతులు చేయాలని, వాళ్ళు ఏది ఇష్టపడుతున్నారో, ఏ సబ్జెక్ట్ ఇష్టపడుతున్నారో దాన్ని గమనించి వాళ్ళకి అదే చెప్పి వాళ్ళు ఏ విధంగా అయితే ఏ పనిలో అయితే ఆ సృజన కనబరుస్తున్నారో అటువంటి పనులే వాళ్ళ చేత చేయిస్తూ వాళ్ళని ఆ డెవలప్ వాళ్ళు ఏ దిశగా అయితే అభివృద్ధి చెందే అవకాశం ఉందో ఆ దిశగా వాళ్ళని అభివృద్ధి చెందించే ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతున్నాయి. అయితే కొంతవరకు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలల్లో ఈ మధ్య కాలంలో అదేమిటమ్మా స్కిల్ డెవలప్మెంట్ అదే కదా, అంటే చంద్రబాబును కూడా ఆ ఇష్యూ మీద అరెస్ట్ చేశారు ఇటీవల కాలంలో. అంటే అటువంటి కొన్ని అంటే వాళ్ళు నైపుణ్యాన్ని
వెలికి తీయాలి.
వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడము, వాళ్ళలో ఉన్న నైపుణ్యం దిశగా వాళ్ళకి ఏదో శిక్షణ ఇవ్వడము, ఇటువంటి ప్రయత్నాలు కొంత ఇటువంటి చూసిన తర్వాత కొంత ప్రభుత్వ పరంగా కూడా కొన్ని కొన్ని ప్రారంభమవుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. వీటన్నిటికి కారణం ఏమిటంటే ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారు, అరే మనం వాళ్ళని కండిషన్డ్ మైండ్ చేసేయకూడదు, వాళ్ళని కండిషనల్గా పెంచకూడదు, వాళ్ళని మనం ఇదో ఇట్లాగా వాళ్ళలో వాళ్ళని ఆలోచించే పిల్లలుగా మనం తయారు చేయాలి, వాళ్ళని ప్రశ్నించే పిల్లలుగా మనం తయారు చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతని వెలికి తీసేటువంటి విధంగా మనం వాళ్ళని చదివించాలి అనేటువంటి విధానం ఇప్పుడిప్పుడు వస్తున్నది.